Hi friends, welcome to mydreamsworld. Aishwarya కోసం గుడిలో ఎదురు చూస్తూ ఉన్నాడు శక్తి. ఈరోజు తనకి నిజం చెప్పాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. అందుకే ఐశ్వర్య వ్యాలెట్ కింద ఆ పేపర్ పెట్టాడు. అది చూసిన తర్వాత ఐశ్వర్య తన మాటలు నమ్ముతుందన్న నమ్మకం ఉంది తనకి. శక్తి ఆలోచనలో ఉండగానే ఐశ్వర్య కార్ రావడం కనిపించింది. లోపలికి వెళ్ళి దేవుడికి నమస్కరించాడు. భగవంతుడా, నా ఐశ్వర్య నేను చెప్పే మాటలు నమ్మేలా చూడు ప్లీజ్. ఇంతకు మించి ఏమీ కోరుకోను. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఐశ్వర్య కనిపించింది. నవ్వుతూ దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకున్నాడు. ఐశ్వర్య, ఈరోజు నీకు నిజం చెప్పడానికే ఇక్కడికి రమ్మన్నాను. నేను చెప్పేది నమ్ముతావనే ఉద్దేశంతో నిజం చెప్తున్నాను. శక్తి కళ్ళలోకి చూసింది ఐశ్వర్య. నువ్వు నా భార్యవి ఐశ్వర్య, నీవి మన కన్న బిడ్డ. ఓ అంతేనా, ఇంకేమైనా ఉందా? ఐశ్వర్య, నిన్ను నమ్మాను శక్తి, కానీ ఇంతలా మోసం చేస్తావని ఊహించలేదు. ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను మోసం చేయడమేంటి? నేను చెప్పేది నిజం ఐశ్వర్య. చాలు ఆపు. ఏది నిజం? నేను నీ భార్యనే అయితే ఇన్ని రోజులు నా దగ్గరికి ఎందుకు రాలేదు? ఆ రోజు బ్లాస్ట్లో నువ్వు చనిపోయావు అనుకున్నాం ఐశ్వర్య. నీవి ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి వచ్చినప్పుడే తెలిసింది నువ్వు బ్రతికే ఉన్నావని. వావ్, ఇప్పటికిప్పుడు ఇంత అందంగా స్టోరీ క్రియేట్ చేయడం నీ ఒక్కడికే సాధ్యమనుకుంటాను. ఐశ్వర్య, దగ్గరికి రాకు. నాకన్నా ఎక్కువగా నిన్ను నమ్మాను. ఆ నమ్మకంతోనే నువ్వు ఏం చేసినా అడ్డు చెప్పలేదు. చివరికి నన్ను ఇలా మోసం పేరుతో నాశనం చేశావు కదా. నీ కోరిక తీరింది కదా, ఇంకా ఎందుకు ఈ డ్రామా? నా ఆస్తి కోసమా? నీకెలా చెప్పాలి? చూడు, రాత్రి మన మధ్య జరిగింది ఏది తప్పు కాదు. మనిద్దరం భార్యాభర్తలం. ఆ విషయం నీకు గుర్తు రావాలనే నేను ఒక స్టెప్ ముందుకు వెళ్ళాను. అంతేకాని నిన్ను లొంగదీసుకుని నా కోరిక తీర్చుకోవాలని మాత్రం కాదు. అర్థం చేసుకో ఐశ్వర్య. బాగా అర్థం చేసుకున్నాను. డాడీ నీ గురించి చెప్పి ఉండకపోతే నిజంగానే నీ మాయమాటలు నమ్మి ఇంకా ఇంకా మోసపోతూనే ఉండేదాన్ని. మీ డాడీనా? ఏం చెప్పాడు? ఐశ్వర్య శక్తి వైపు చూస్తుంది. పేపర్ చూడగానే కోపంగా రంజిత్ దగ్గరికి వెళ్ళి ఆ పేపర్ని ఎదురుగా పెడుతుంది. రంజిత్ షాక్ అయ్యాడు. తనకి ఏం చెప్పి కన్విన్స్ చేయాలా అన్న ఆలోచనలో పడ్డాడు. చెప్పండి డాడ్, శక్తికి నాకు సంబంధం ఏంటి? అతను అంత చేస్తున్నా మీరేమీ అనలేదు అంటే నిజంగానే శక్తి నా భర్త? లేదా ఐశ్వర్య, నీకెలా చెప్పాలి? విని తట్టుకోలేవు తల్లి. పర్లేదు డాడ్, చెప్పండి. సరే చెప్తాను. మీ ఇద్దరు ప్రేమించుకున్న మాట నిజమే, కానీ శక్తి నీ ఆస్తిని ప్రేమించాడు. కొన్ని రోజులకు మన బిజినెస్ డల్ అయ్యి అప్పుల పాలు అయ్యాం. దాంతో ఆ శక్తి బుద్ధి బయటపడింది. వాడికి అప్పటికే పెళ్ళయింది. ఆ విషయం తెలియక నువ్వు అతనితో తొందరపడ్డావు. నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసి నిన్ను వదిలించుకోవాలని చూశాడు. అప్పుడే నీకు ఆ యాక్సిడెంట్ అయ్యింది. నిన్ను చంపాలని ట్రై చేశాడు, కానీ గతం మర్చిపోయి ప్రాణాలతో బయటపడ్డావు. ఆ విషయాలు అన్నీ గుర్తు చేసి నిన్ను బాధ పెట్టలేక శక్తి గురించి నీకేం చెప్పలేదు. కానీ మళ్ళీ మన ఆస్తి మనకి తిరిగి వచ్చేసరికి ఈ శక్తి మళ్ళీ వచ్చాడు.
నీకు గతం గుర్తు చేస్తే ప్రమాదం అని తెలుసుకుని నీకు గతం గుర్తు చేశాను అని నన్ను మీ అమ్మని బెదిరించాడు. నిన్ను కాపాడుకోవడానికే వాడు చెప్పిన దానికెల్లా తలాడించాల్సి వచ్చింది ఐశ్వర్య. శక్తి అయోమయంగా చూస్తున్నాడు. ఐశ్వర్య ఏడుస్తూ నిలబడింది. నువ్వు నన్ను మోసం చేశావు అంటే ఇప్పటికీ నమ్మబుద్ధి కావడం లేదు శక్తి. రెండోసారి కూడా నీ చేతుల్లో మోసపోయాను అంటే అది నా తప్పే. నా తప్పుని నేను సరిదిద్దుకుంటాను. ఇంకెప్పుడు నాకు కనిపించకు. Good bye. కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. శక్తి అయోమయంగా చూస్తూ నిలబడిపోయాడు. చాటు నుండి ఇద్దరిని గమనిస్తున్న రంజిత్ తను వెళ్ళగానే శక్తి దగ్గరికి వచ్చి నవ్వుతూ ఎదురుగా నిలబడ్డాడు. ఎలా ఉంది అల్లుడు నా స్క్రీన్ ప్లే? అదిరిపోయింది కదా? అప్పటికప్పుడు నోటికొచ్చింది చెప్పాను, పిచ్చిది నమ్మేసింది. శక్తి కోపంగా చూస్తూ నిలబడ్డాడు. అలా చూడకు శక్తి, నువ్వు నన్ను ఏమీ చేయలేవని అప్పుడే చెప్పాను, వినిపించుకున్నావా? ఇక ఐశ్వర్య నిన్ను ఎప్పటికీ క్షమించదు. నీ కూతుర్ని తీసుకుని మీ ఊరికి పో, అదే నీకు మంచిది. రంజిత్ నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక్కడ బాలాజీ శక్తి చెప్పేది వింటూ తల పట్టుకున్నాడు. వీడికి ఇన్ని తెలివితేటలు ఎక్కడివిరా? 5 నిమిషాల్లో ఎంత అద్భుతమైన కథ అల్లాడు. వామ్మో శక్తి, ఇప్పుడు ఏం చేద్దాం? ఏమి చేయనవసరం లేదు. ఏం చేయనవసరం లేదు అంటే ఐశ్వర్యని అలా వదిలేద్దామా? వదిలేస్తానని ఎవడు చెప్పాడు? ఇప్పుడే ఇంకా గట్టిగా పట్టుకుంటాను. కూల్ నాన్న, నోరు మూసుకో, లేదంటే హెలికాప్టర్ దూరేలా ఉంది. ఇంతకీ పిల్లలెక్కడా? ఎదురింటి యాంటీ పక్కనే ఉన్న పార్కుకి తీసుకువెళ్ళింది. ఓ సరే, నేను వెళ్తాను. ఎక్కడికి? ఐశ్వర్య దగ్గరికి. అదేంట్రా కనిపించొద్దని చెప్పింది కదా, చెబితే మనం వింటామా ఏంటి? శక్తి నవ్వుతూ బయటికి వెళ్ళిపోయాడు. బాలాజీకి ఏం అర్థం కాక తలగోక్కుంటూ శక్తి వెళ్ళిన వైపే చూస్తున్నాడు. కార్లో ఆఫీస్ వైపు వెళ్తుంది ఐశ్వర్య. తన కళ్ళలో నీళ్లు మాత్రం ఆగడం లేదు. పైకి కోపంగా చెప్పింది కానీ తను మాట్లాడే ప్రతి మాటకి తన మనసు ఎదురు తిరుగుతూనే ఉంది. మోసం చేశాడని తెలిసినా ఎందుకు నా మనసు యాక్సెప్ట్ చేయడం లేదు? లేదు లేదు, నేను అలా ఆలోచించకూడదు, నా వల్ల కావడం లేదు. తను నన్ను మోసం చేసిన దానికంటే తను ఇక నాకు కనిపించడు అన్న ఆలోచన తట్టుకోలేనంత బాధగా ఉంది. ఇదంతా అబద్ధమైతే బాగుండును. తన ఆలోచనలు పరిపరి విధాలుగా సాగుతున్నాయి. ఆలోచిస్తూ కారు విండో నుంచి బయటకు చూసింది. పార్క్లో చాలామంది చిన్నపిల్లలు ఆడుతూ కనిపించారు. బాల్ బయటపడటంతో బయటికి వచ్చింది నివి. డ్రైవర్ని కారు ఆపమని చెప్పి నివి వైపు చూస్తూ ఉండిపోయింది. నివిని చూడగానే తన మనసంతా ప్రశాంతంగా మారిపోయింది. కారు దిగి తన దగ్గరికి వెళ్ళబోతుండగా నివి బాల్ తీసుకుని ఐశ్వర్యని చూసి పరిగెత్తుకుంటూ రోడ్డు మీదకి వచ్చేసింది.
ఐశ్వర్య కంగారుగా నివి అని పిలుస్తూ పరిగెత్తి దగ్గరికి వచ్చేంతలో ఒక కార్ నివికి దగ్గరగా వచ్చేసింది. ఐశ్వర్య భయంతో కళ్ళు మూసుకుంది. నివి పక్కకి చూసేసరికి కార్ సడన్ బ్రేక్తో తనకి దగ్గరలో ఆపేశాడు. నివి నవ్వుతూ ఐశ్వర్య దగ్గరికి వచ్చి కాళ్ళని చుట్టేసింది. నివి స్పర్శతో కళ్ళు తెరిచి చూసింది తను. నవ్వుతూ తననే చూస్తూ కనిపించడంతో మోకాళ్ళ మీద కూర్చుని తనని గుండెలకు హత్తుకుంది. నివి, నీకేం కాలేదు కదా? లేదమ్మా, నేను బాగానే ఉన్నాను. ఒక్క క్షణం ప్రాణం పోయినట్టయింది. నివి మొహాన్ని పట్టుకుని ముద్దులు పెడుతూ గట్టిగా హత్తుకుని ఉండిపోయింది. తనకి తెలియకుండానే కళ్ళలో నీళ్లు వచ్చేస్తున్నాయి. ఏడవకమ్మా, డాడీ చెప్పాడు నేను తీసుకువస్తాను అని, అలాగే తీసుకువచ్చాడు. ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు నన్ను వదిలేసి? నివి మాటలతో ఐశ్వర్య పాపని చూస్తూ ఉండిపోయింది. అమ్మ అని పిలుస్తుంది ఏంటి? అయినా ఈ పాప ఎవరు? తన గురించి నేనెందుకు అంత కంగారు పడ్డాను? ఎందుకంటే తను నీ కన్న కూతురు కాబట్టి. ఐశ్వర్య మనసులో మెదులుతున్న ప్రశ్నలకి సమాధానం ఇస్తూ దగ్గరికి వచ్చాడు శక్తి. నివి రోడ్డు మీదకి పరిగెత్తినప్పుడే వచ్చాడు శక్తి. కానీ ఐశ్వర్య నివిని పిలవడం, తన కోసం ఏడవటం చూసి దూరంగా ఉండే తనని గమనిస్తున్నాడు. శక్తి మాటలకి నివిని వదిలి పైకి లేచి నిలబడింది. ఇప్పటికైనా నమ్ముతావా నేను చెప్పేది నిజమని? ఐశ్వర్యకి ఏమీ అర్థం కావడం లేదు. మౌనంగా శక్తిని చూస్తూ ఉండిపోయింది. ఒక్కసారి ఆలోచించు ఐశ్వర్య, నివి నా కూతురని నీకు తెలుసు, కానీ తనని ఎప్పుడు నువ్వు చూడలేదు, కనీసం ఫోటో కూడా చూడలేదు. అలాంటిది తను ప్రమాదంలో ఉందని తెలియగానే నీ నోటి నుండి నివి అనే పిలుపు ఎందుకొచ్చింది? అది నీ మనసు పొరల్లో ఇమిడి ఉంది కాబట్టి. నీ మెదడు తన జ్ఞాపకాల్ని మర్చిపోయి ఉండొచ్చు, కానీ కన్నపేగుదాన్ని మర్చిపోనివ్వదు. ప్లీజ్ ఒకసారి నీ జ్ఞాపకాల్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నించు. అప్పుడు నిజం చెప్పేది ఎవరో, అబద్ధం చెప్పేది ఎవరో నీకే అర్థమవుతుంది. ఐశ్వర్య మెదడంతా గందరగోళంగా మారింది. పాస్ట్ని ప్రజెంట్ని అంచనా వేసుకునే పరిస్థితిలో లేదు తను. జ్ఞాపకాలు అన్నీ గజిబిజిగా మారి ప్రెజర్ ఎక్కువ అవడంతో స్పృహ తప్పి పడిపోయింది. శక్తి తనని పట్టుకున్నాడు. అమ్మా, అమ్మా, అమ్మా! ఐశ్వర్య నెమ్మదిగా స్పృహలోకి వస్తుంది. తను స్పృహ తప్పే ముందు విన్నది నివి తనని అమ్మా అని పిలవడమే. ఆ పిలుపు ఇంకా తన చెవులని వదిలి వెళ్ళిపోవడం లేదు. కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. పైకి లేవడానికి ప్రయత్నించింది. కానీ నీరసంతో శరీరం తనకి సహకరించడం లేదు. ఎవరినైనా పిలవడానికి కూడా తనకి ఓపిక లేదు. నివి గదిలోకి వచ్చి ఐశ్వర్యని చూసింది. తను కళ్ళు తెరిచి ఉండడం చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చింది. అమ్మా, నివి ఉండు, డాడీని పిలుస్తాను. డాడీ, డాడీ, అమ్మ కళ్ళు తెరిచింది. నివి పిలుపుతో శక్తి, మీనా గదిలోకి వచ్చారు. ఐశ్వర్య నెమ్మదిగా పైకి లేచి బెడ్ మీద కూర్చుంది. శక్తి దగ్గరికి వచ్చి పక్కనే కూర్చున్నాడు. ఎలా ఉంది? తను ఏ సమాధానం చెప్పకుండా తలదించుకుని ఉండిపోయింది. శక్తి మీనా వైపు చూసి సైగ చేయడంతో దగ్గరికి వచ్చి ఐశ్వర్య చేతిని పట్టుకుంది. ఐశ్వర్య, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో మేము అర్థం చేసుకోగలం. భయపడకు, అన్నీ సర్దుకుంటాయి. నీకు తోడుగా మేమున్నాం. త్వరలోనే నీకు అన్ని నిజాలు తెలుస్తాయి. అప్పటి వరకు ఓపిక పట్టు. ఎవరిని నమ్మే పరిస్థితిలో నేను లేను. నువ్వు ఎవరో కూడా నాకు గుర్తులేదు. ఒకవేళ నీకు నేను తెలిసినా నాకు నువ్వెవరో తెలియదు. ఇలాంటి సమయంలో నీ మాటలు నేనెలా నమ్మాలి? మా నాన్న ఒకటి చెప్తున్నాడు, మీరొకటి చెప్తున్నారు. ఇందులో ఏది నిజం? మీరు చెప్పింది నిజమే అనుకున్నా నా కన్నతండ్రి నాకెందుకు అబద్ధం చెప్తాడు? యాక్సిడెంట్ నుంచి బయటపడిన తర్వాత నాకు అన్నీ మా నాన్నే అయ్యాడు. నేను కోలుకునే వరకు నన్ను ఒక గాజు బొమ్మలా జాగ్రత్తగా చూసుకున్నారు. అలాంటి మా నాన్న నాకెందుకు అబద్ధం చెప్తారు? శక్తి, మీనా తన వైపు చూస్తూ ఉండిపోయారు. సరే, మీరు చెప్పింది నిజమే అయితే ప్రూఫ్ చేయండి. ఏంటి? గతం మర్చిపోయిన నాకు ఆయనే కన్నతండ్రి అని DNA report చూపించారు. అలానే నివి నా కూతురా కాదా అని తెలియాలంటే DNA చేయించడమే కరెక్ట్. అంటే పేపర్ మీద రాసిన రాతలనే నమ్ముతాను అంటున్నావా? నేను చెబుతుంది నిజమని నీ మనసుకు తెలుస్తుంది ఐశ్వర్య, కానీ మీ నాన్న నిన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. శక్తి, నువ్వుండు. సరే ఐశ్వర్య, నువ్వు చెప్పినట్టే DNA test చేయిద్దాం. కానీ ఈ విషయం మీ నాన్నకి తెలియడానికి వీల్లేదు. మన మధ్య ఉండాలి. డీల్ ఓకేనా? ఓకే. ఇప్పుడు నువ్వు చాలా నీరసంగా ఉన్నావు. నువ్వు కుదుటపడిన తర్వాత చేయిద్దాం. రెస్ట్ తీసుకో. నేను మా ఇంటికి వెళ్ళాలి. సరే శక్తి, తీసుకువెళ్ళు. కారు దిగి కొంచెం ముందుకు నడిచింది ఐశ్వర్య. నీరసంతో తూలి పడబోతుంటే శక్తి తనని పట్టుకున్నాడు. నేను తీసుకువెళ్తాను. వద్దు, నేను వెళ్ళగలను. ఐశ్వర్య కళ్ళలోకి చూస్తూ తనని ఎత్తుకుని లోపలికి తీసుకువచ్చాడు. ఐశ్వర్య తనని చూస్తూ ఉండిపోయింది. మొదటిసారి తను మెట్ల మీద నుంచి పడిపోయినప్పుడు శక్తి తనని ఎత్తుకున్న సంఘటన కళ్ళ ముందు మెదులుతుంది. గదిలోకి వచ్చి తనని బెడ్ మీద పడుకోబెట్టి బయటికి రాబోతుంటే చెయ్యి పట్టుకుంది. శక్తి వెనక్కి తిరిగి చూశాడు. వెళ్ళిపోతావా? లేదు, నీకు తినడానికి ఏమైనా తీసుకొస్తాను. శక్తి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఐశ్వర్య ఆలోచిస్తూ ఉండిపోయింది. రోడ్డు మీద శక్తి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంది తను. నిజంగా నివి నా కన్న కూతురేనా? నాకైతే తను చాలా దగ్గరి మనిషిలా అనిపించింది. అదే నిజమైతే డాడీ ఎందుకు నాకు నిజం చెప్పడం లేదు? నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది. అదేంటో తెలుసుకోవాలి. ఐశ్వర్య, పాలు తాగు. Thanks. శక్తి చేతిలో గ్లాస్ తీసుకుని తాగుతుంది. రెస్ట్ తీసుకోమని చెప్పి శక్తి అక్కడి నుండి బయటికి వచ్చేశాడు. ఐశ్వర్య బెడ్ మీద పడుకుని కళ్ళు మూసుకుంది.
మరుసటి రోజు ఉదయాన్నే రెడీ అయ్యి శక్తిని వెతుకుతూ బయటికి వస్తుంది ఐశ్వర్య. తను ఎక్కడా కనిపించకపోయేసరికి కిందకి వచ్చి బయటికి వెళ్ళబోతూ చివరిగా ఉన్న స్టోర్ రూమ్ వైపు చూస్తుంది. దీనిలో వెతికితే ఏదో ఒక క్లూ దొరుకుతుంది. అప్పుడే శక్తి నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో తెలిసేది. కిచెన్లోకి వచ్చి కీస్ కోసం వెతుకుతుంది. పని మనిషి ఐశ్వర్యని గమనించి దగ్గరికి వచ్చింది. ఏంటమ్మా వెతుకుతున్నారు? నా రూమ్లో చాలా వేస్ట్ పేపర్స్ ఉన్నాయి, స్టోర్ రూమ్లో పెడదామని. కీస్ ఎక్కడా? స్టోర్ రూమ్ కీస్ మీ నాన్నగారి దగ్గరే ఉంటాయమ్మా. అవునా? అదేంటి, అన్నీ ఇక్కడే ఉండాలిగా? లేదమ్మా, నాన్నగారి దగ్గరే ఉంటాయి. అలాగా, సరే డాడీని అడుగుతానులే. ఐశ్వర్య అక్కడి నుండి బయటికి వచ్చి రంజిత్ గది దగ్గరికి వచ్చి లోపలికి చూసింది. తను ఇంకా నిద్రపోతూ కనిపించడంతో నెమ్మదిగా లోపలికి వెళ్ళి కీస్ కోసం వెతుకుతుంది. గది మొత్తం వెతికినా కనిపించకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయింది. ఇంతలో లాస్య మాటలు వినిపించాయి. తను గదిలోకి వస్తుందని అర్థమై కబోర్డ్ పక్కనే ఉన్న కర్టన్స్ వెనక దాక్కుంది. తను రంజిత్ని నిద్రలేపి వెళ్ళిపోయింది. రంజిత్ వాష్రూంలోకి వెళ్ళిన తర్వాత ఐశ్వర్య బయటికి వచ్చి దిండు కింద చూసింది. కీస్ అక్కడే ఉన్నాయి. వాటిని చేతిలోకి తీసుకుని చూసింది. స్టోర్ రూమ్ కీస్ ఇంత జాగ్రత్తగా దాచాల్సిన అవసరం ఏంటి? ముందు అందులో ఏముందో చూడాలి. అక్కడి నుండి బయటికి వచ్చి ఎవరు చూడకుండా స్టోర్ రూమ్ కీస్ తీసి లోపలికి వెళ్ళింది. అక్కడంతా చెత్త పేరుకుపోయి బూజు పట్టేసి ఉంది. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ అక్కడంతా వెతుకుతుంది. కాళ్ళకి ఏదో తగలడంతో చేతిలోకి తీసుకుని చూసింది. ఫోటో మొత్తం దుమ్ము పట్టి ఉంది. తను వేసుకున్న స్కార్ఫ్తో ఆ ఫోటోని తుడుస్తుంది. ఫోటో చూడగానే షాక్ అయింది తను. అది శక్తి ఐశ్వర్యల పెళ్లి ఫోటో. అంటే శక్తి చెప్పింది నిజమే, మా ఇద్దరికి పెళ్ళి అయింది. కానీ డాడీ ఎందుకు చెప్పడం లేదు? ఆయన శక్తి గురించి చెప్పినవన్నీ అబద్ధాలేనా? ఇప్పుడే వెళ్ళి ఆయన్ని అడుగుతాను. కోపంగా అక్కడి నుండి రంజిత్ దగ్గరికి వచ్చింది. రంజిత్ ఫోన్లో మాట్లాడుతూ కనిపించడంతో అక్కడే రంజిత్ వెనుక ఫోటో పట్టుకుని నిలబడి ఉంది. చెప్పింది గుర్తుందిగా? ఆ శక్తి వాడి కూతురు ఇద్దరు బ్రతకడానికి వీల్లేదు. పని పూర్తయిన తర్వాత నాకు ఫోన్ చేయండి. రంజిత్ మాటలకి ఐశ్వర్య భయంతో చూస్తూ ఉండిపోయింది. తన చేతిలో ఉన్న ఫోటో జారి సోఫాలో పడింది. నివి, నో, నా నివిని శక్తిని కాపాడుకోవాలి. వెంటనే వెనక్కి తిరిగి బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అడుగుల శబ్దం వినిపించడంతో రంజిత్ వెనక్కి తిరిగి చూశాడు. పరుగెడుతూ వెళ్తున్న ఐశ్వర్యని చూసి ఫోన్ కట్ చేసి తన దగ్గరికి వెళ్ళబోతూ సోఫాలో పడిన శక్తి ఐశ్వర్య పెళ్లి ఫోటో చూశాడు. రంజిత్కి విషయం అర్థమవుతుంది. అంటే ఐశ్వర్యకి నిజం తెలిసిపోయిందన్నమాట. ఇక దీనికి ఫినిషింగ్ ఇవ్వాల్సిందే.
శక్తి, ఏంటి అలా ఉన్నావు? మార్నింగ్ నుంచి ఐశ్వర్య ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. నా మీద ఇంకా కోపం తగ్గలేదు అనుకుంటాను. శక్తి, నువ్వు ఐశ్వర్యని ఆ ఇంటిలో ఒంటరిగా వదిలి రావడమే తప్పు. మరేం చేయను? తను నన్ను పరాయి వాడిలా చూస్తుంటే నా మనసు తట్టుకోలేకపోతుంది. తన పరిస్థితి కూడా అర్థం చేసుకోరా. మీ పెళ్ళైన ఇన్నేళ్లలో ఒక్కసారి అయినా నీ మనసు నొప్పించేలా మాట్లాడిందా తను? ఎప్పుడు నీ గురించి, నీ సంతోషం గురించే ఆలోచించేది. ఇప్పుడు తనున్న పరిస్థితి వేరు. నిన్ను నివిని గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉంది. నువ్వు ఓర్పుగా ఉండి తనకి నిజం తెలిసేలా చేయాలే కానీ ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా? నివి పరిగెత్తుకుంటూ వచ్చి శక్తి కాళ్ళని చుట్టేసింది. నవ్వుతూ తనని ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. శక్తి ఫ్లాట్ ముందు కారు ఆపి కంగారుగా కారు దిగింది ఐశ్వర్య. నివిని ఎత్తుకుని ఆడిస్తూ కనిపించాడు. ఒక్కసారిగా తన కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఏడుస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతూ పక్కకి తిరిగి చూసింది. రంజిత్ ఏర్పాటు చేసిన కిరాయి గుండాలు దూరం నుండి శక్తికి గురిపెట్టి స్పాట్ కోసం వెయిట్ చేస్తూ కనిపించారు. వాళ్ళు షూట్ చేసే లోపు ఐశ్వర్య పరిగెత్తుకుంటూ వెళ్ళి శక్తికి నివికి అడ్డుగా నిలబడింది. రెండు బుల్లెట్స్ ఒకేసారి ఐశ్వర్య శరీరాన్ని తాకడంతో తను అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. రెప్పపాటులో అంతా జరిగిపోయింది. శక్తి షాక్ నుంచి తేరుకుని ఐశ్వర్యని ఒడిలో పెట్టుకున్నాడు. ఐశ్వర్యకి ఏం జరగబోతుందో తర్వాత వచ్చే అప్డేట్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.